Telugu lovely beautiful friends అందరికీ ఈరోజు very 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 special day అని మీ అందరికీ తెలుసా అండి. ఈరోజు March third. It's a very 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 beautiful, amazing, powerful energy day. ఈరోజు మన హయ్యర్ ఎనర్జీ అంటే గోల్డెన్ ఎనర్జీ మన ఆరిక్ ఫీల్డ్లోకి, అంటే మన సోర్స్, మన సోల్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది అండి. ఇది వెరీ వెరీ పవర్ఫుల్ డే. ఈరోజు త్రీ త్రీ అంటే రెండు ట్రయాంగిల్స్ అని కనుక మీరు ఊహించినట్టయితే ఈరోజు అద్భుతమైన మేనిఫెస్టేషన్స్ డే అవుతుంది. మీరు కనుక ఇలా ఫాలో అవ్వండి నేను చెప్పినట్టుగా, very very easy my dear friends. Imagine మీరు మీ సహస్రార క్రౌన్ చక్ర నుంచి మీ పాదాల వరకు ఒక ట్రయాంగిల్ అనుకుంటే కనుక, జస్ట్ నేను వేసి చూపిస్తాను. మీరు ఇది చాలా important day my dear friends, అందరూ చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. సో సపోజ్ ఇది మీరు అనుకుంటే ఇది మీరు అనుకుంటే మీకు ఒక ట్రయాంగిల్గా గీసుకోండి. మీ సహస్రార చక్ర సపోజ్ ఇక్కడి నుంచి మీకు కంప్లీట్గా ఈ మొత్తం మీకు golden energy golden energy flow అవుతూ ఉంటుంది ఈ రోజంతా. ఈ రోజు మొత్తం ట్రయాంగిల్ త్రీ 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 అంటే ఒక ట్రయాంగిల్, వేరొక ట్రయాంగిల్ కూడా ఉంటుంది, చెప్తాను, అనదర్ ట్రయాంగిల్. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ కనుక మీరు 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 అనుకుంటే మీ పేరు this is Vardhini, just నేను చెప్తున్నాను అనుకుంటే మీకు త్రీ డాట్స్లో ట్రయాంగిల్లో మీకు ఎనర్జీ ఫ్లో అవుతుంటుంది. Golden energy, wonderful golden energy flow అవుతుంటుంది my dear friends. So ఈ మొత్తం గోల్డెన్ ఎనర్జీ ఎనర్జీని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సపోజ్ మనకి కనుక అన్ని పాకెట్స్, మన బాడీ నిండా పాకెట్స్ ఉంటే మొత్తం నిండిపోతుంది గోల్డెన్ ఎనర్జీతో, మీకే అర్థమవుతుంది. సో ఈరోజు త్రీ థింగ్స్ ట్రయాంగిల్ నేను చెప్పా కదండి, ఇక్కడొకటి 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 ఉంటే త్రీ థింగ్స్ గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలి ఈరోజు? ఆ powerful day and a manifestations day. మీ ఆలోచనలు నెంబర్ వన్, మీ ఆలోచనలు వండర్ఫుల్గా ఉండాలి my dear friends, very very పవర్ఫుల్గా ఉండాలి. ఏ మాత్రం కూడా నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళవద్దు, because today is a powerful day. మీరు ఏది ఆలోచిస్తే, సపోజ్ నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ మేనిఫెస్ట్ అవుతుంది. నెక్స్ట్ మీ మాటలు, వర్డ్స్, మీ థాట్స్, వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి ఈ రోజంతా. కేర్ఫుల్ అంటే బీ పాజిటివ్, that's all. ఇది గోల్డెన్ ఎనర్జీ కాబట్టి మేనిఫెస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే వర్డ్స్, మ్యాజిక్ వర్డ్స్ యూజ్ చేయండి ఈ రోజంతా. మ్యాజిక్ వర్డ్స్ అంటే ఈరోజు సపోజ్ మీకు సపోజ్ మీకు ఒంట్లో బాగాలేదనుకోండి, ఎలా యూజ్ చేయాలి? ఏంటి నేను ఇంత బాగున్నాను, ఏంటి నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను, ఏంటి నేను ఇంత అందంగా ఉన్నాను, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయండి. Use all the ma magic words. అంటే మళ్ళీ సపోజ్ మనీ ఉందనుకోండి, ఎందుకు నా దగ్గర ఇంత డబ్బులు ఉంది, ఎందుకు నా అప్పులన్నీ తీరిపోయాయి, పొరపాటును కూడా మీరు నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేయొద్దు. మీ feelings and me emotions are very very important. So first is thoughts, me words and me actions. Me actions కూడా వెరీ వెరీ పాజిటివ్గా ఉంచండి. అంటే హ్యాపీగా నవ్వడం, హ్యాపీగా అందరితో చక్కగా మాట్లాడడం, అందరితో గ్రాటిట్యూడ్ చూపించటం త్రూ అవుట్ the day, అందరినీ అప్రిషియేట్ చేయడం. నెంబర్ వన్, మీ థాట్స్ చాలా బాగుండాలి. చక్కగా అబ్బా నాకు అన్నీ మంచి జరిగిపోతాయి, ఎందుకు నాకు అన్నీ బాగా జరిగిపోతున్నాయి, అలాగే మీ థాట్స్లో కూడా ఇంత బాగా జరిగిందా, మీ మేనిఫెస్టేషన్స్ చేసుకునే day my dear friends, use it. Next me words, words చాలా చాలా మ్యాజికల్ వర్డ్స్ యూజ్ చేయండి. ఎందుకు నేను ఇంత బాగున్నాను, ఎందుకు నాకు అన్నీ మంచి జరుగుతున్నాయి, ఎందుకు నాకు అంత చక్కగా ఉంది, ఎందుకు నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను. సో అలాగా కంప్లీట్ మీ వర్డ్స్ మ్యాజిక్ వర్డ్సే ఉండాలి, మ్యాజిక్ వర్డ్స్. నెంబర్ త్రీ, మీ యాక్షన్స్, కంప్లీట్ గ్రాటిట్యూడ్, అప్రిసియేషన్. కనిపించిన ప్రతి వాళ్ళకి అప్రిషియేట్ చేయండి, thanks చెప్పండి, హగ్ చేసుకోండి, చక్కగా ఎంత ప్రేమ కురిపించండి ఈరోజు మీ యాక్షన్స్తో. Okay my dear friends, triangle, మీ చుట్టూతో ఉన్న ట్రయాంగిల్, మీరు గోల్డెన్ ట్రయాంగిల్, మీకు ఇది అద్భుతమైన opportunity, don't miss it. Number two triangle, number two, ఎందుకు ఇది three three, this is the wonderful portal. అద్భుతమైన మార్గం మనకు మనకిచ్చిన గాడ్ ఇస్తున్న, యూనివర్స్ ఇస్తున్న అద్భుతమైన అవకాశం. Okay my dear friends, number second triangle. Suppose మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, తీసుకుంటే అక్కడ ఒక ట్రయాంగిల్ గీసుకోండి, ఎలాంటి సైజ్ అయినా ట్రయాంగిల్ గీసుకోండి. ఓకే, ఇక్కడ సపోజ్ మీ పేరు రాయండి, నేను రాసుకుంటున్నాను ఆ వర్ధిని అని. సో రాసుకొని మీరు దాన్ని మూడు కోరికలు, మీ విషెస్ ఏమి ఉంటాయో, my dear friends మీరు జోక్ అనుకోవద్దు, this is very very powerful, try it, చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఓకే, సో మూడు కోరికలు మీరు మూడు కోరికలు మీరు రాయండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫైనాన్షియల్ కోరికలో ఉందా, లేకపోతే మీ బాడీ గురించి ఉందా, మీ రిలేషన్షిప్ గురించి ఉందా, మీ సక్సెస్ గురించి ఏదైనా త్రీ రాసి, three desires desires okay my friends, రాసి దాన్ని గోల్డెన్గా, నేను ఈ గోల్డెన్ కలర్ గోల్డెన్తో నింపండి ఈరోజు. అస్సలు మర్చిపోవద్దు. Okay, this is a very very manifestations day, powerful day my dear friends. రాసేసి ఈ ట్రయాంగిల్ని ఎక్కడ పెడతారు? మీ గాడ్స్ ప్లేస్లో పెట్టండి, లేకపోతే సౌత్ వెస్ట్ కార్నర్లో పెట్టండి, మీ సక్సెస్ కార్నర్లో. Okay my dear friends, so ఇలాగా నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, మీ థాట్స్, మీ ఆలోచనలు, మీ యాక్షన్స్ కంప్లీట్ గ్రాటిట్యూడ్లో ఉండాలి, కంప్లీట్ అప్రిసియేషన్లో ఉండాలి, కంప్లీట్ పవర్ఫుల్గా ఉండండి. చూడండి my dear friends ఎంత బ్యూటిఫుల్గా జరుగుతుంది. అలాగే మేనిఫెస్టేషన్స్, ఏ మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో త్రీ థింగ్స్ టు మేనిఫెస్ట్, ఆ మూడు చేయండి my dear friends. అద్భుతం, అమోఘంగా ఉంటుంది. Yes, share about this knowledge to your friends, మర్చిపోవద్దు. అందరికీ చెప్పండి, అందరికీ షేర్ చేసుకుని ఇంటిల్ల పాది చేయండి, అందరూ మీ బంధువులకు కూడా చెప్పండి. అద్భుతంగా మీ ఈ అవకాశం, యూనివర్స్ ఇస్తున్న అవకాశాన్ని అస్సలు మర్చిపోవద్దు. Okay my dear friends, and ముఖ్యంగా hooponopono అస్సలు మర్చిపోకండి throughout the day. I'm sorry, please thank you, I love you చేసుకోండి. Okay my dear friends, I'm sorry, please forgive me, thank you, I love you.